అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాప్రమంగా చేపట్టేటువంటి ఈ యోగా కార్యక్రమానికి ఆర్గైజ్ చేస్తున్నటువంటి జిల్లా త్రాహిక జిల్లా ఖరీఫ్ గారికి అదే విధంగా ధాయంతలీఫ్ గారికి ఆయనకి సాయంత్రం ఆశ దానికి మామూలు సహాయం కాలేజీ అనేపటి ప్రజలు ఎన్ఎస్ పార్సాద్ గారికి టెన్ పర్సన్ గారికి అదేవిధంగా స్థానిక వార్డు వార్డు కౌన్సిల్ వైస్ చైర్మన్ గారికి ఇంకో వైస్ చైర్మన్ గారికి విచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి సభ్యులందరికీ పార్టీ శుభోదయం అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అనేది ఈరోజు ప్రపంచం జాగ్రత్త కూడా ఆకరిస్తున్నటువంటి సమయంలో యంగెస్ట్ కంట్రీ ఇన్ దూసు కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసినటువంటి యోగా అనేది ఈరోజు ఒక అటెండ్ అయిపోయింది ప్రపంచంలో చాలా మంది ఇప్పుడు ఆదరణ పెట్టాం వాడి వల్లనే ఈ హాఫ్ రామ్ పెట్టిన పాడి వాళ్ళకి ఇప్పుడు రామ్ కంట్రోల్ అని వారు మీ ఉద్వాస నిశ్వాసం నిశ్వాసం మీద ఎప్పుడైతే మీకు ఒక నియంత్రణ కానీ కాన్సన్ట్రేషన్ దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మీకు ఏకాగ్రతంగా పుట్టింది ఎప్పుడైతే ఉద్వాస నిశ్వాస మీద మీరు నియంత్రణ చేయగలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా

భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యక్తం చేస్తున్నటువంటి మన బడ్జెట్ లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులుగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది ఈ ఖర్చును చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి ఇదే ఖర్చుతో కూడుకున్న పని కాదు జస్ట్ హాఫ్ అవర్ టు వన్ అవర్ అదే మనం చాలా వేస్ట్ చేసుకుంటున్నాం అరగంట గంట మనం కేటాయించగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక శక్తిని రోజున నాలుగునో ఐదునో పెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి మనం త్వరలోనే ప్రపంచంలో అగ్రగా ఆర్థిక శక్తిగా జరిగేటువంటి క్రమంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకునే పట్టుదల ప్రతి భారతీయులు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ నా వద్ద ఒక ఛాలెంజ్ తీసుకొని చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎప్పుడూ కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం ఆరోగ్య విషయంలో ఎట్ దేజ్ సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా వాళ్ళు హృదయం చేయగలుగుతున్నారు పద్దెనిమిది గంటలు పని చేయగలుగుతున్నారు అంటే ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు వచ్చిన రోజున వాళ్ళకంటే బాగా పని చేయాలని కష్టపడిన ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్పేసి నేను సవాలు స్వీకరిస్తాను మీరందరూ కూడా ఈ ఛాలెంజ్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని

ఫైవ్ వస్తు మళ్ళీ పై పైకి వస్తు మళ్ళీ లేక సెంటర్ పొజిషన్ ఇప్పుడు ఎంతవరకు ఏడు వైపు అటు వైపు చేశాము ఇప్పుడు ఆపోజి కుడితి ఎడమోక దగ్గరికి వస్తుంది ఎడొచ్చి కుడిమోక దగ్గరికి వస్తుంది నడుముని బాగా ఫిస్ట్ చేస్తుంది అందువల్ల ఈ పొట్ట కట్టరాలు నడుము బాగా మేల దగ్గర మంచి శక్తి వల్ల తయారవుతాయి అలాగే రైట్ సైడ్ రైట్

జనరేట్ పెట్టి లెఫ్ట్ అండ్ రైట్ కుడి చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది ఎడం చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది ఇది మన బాడీ పొజిషన్ నేను ఎట్లా తినాలో చూడలేవు అది ఇది ఫ్లెక్సిబిలిటీ ఓకే నెమ్మదిగా కుడి చేయి వదిలేస్తూ